సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి, సిపిఎం రథసారథి, ఎక్స్ పార్లమెంటు సభ్యుడు తమ్మినేని వీరభద్రం గారికి, 3 సార్లు శాసనసభ్యుడిగా ఎన్నికైనటువంటి ఎక్స్ ఎమ్మెల్యే జూలకంటి రంగన్న గారికి, వేదిక మీద ఉన్న జిల్లా సెక్రటరీ సభ్యులకి, అట్లాగే సోషల్ మీడియా నాయకుడికి, డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి రమేష్ గారికి, ఇక్కడికి వచ్చిన మీ అందరికీ పేరు పేరున విప్లవాభివందనాలు తెలియజేస్తున్నాను. ఒక చేత్తో పిడికిలి బిగించి మరో చేత్తో ఎర్ర జెండాలు పట్టుకుని సిపిఎం వర్ధిల్లాలి, ప్రజా పోరాటాలు వర్ధిల్లాలని స్లోగన్స్ ఇచ్చుకుంటూ వస్తుంటే సూర్యాపేట మారు మోగిపోయిందా అనే విధంగా మన నినాదాలున్నాయి. ఈ గడ్డ అనేక మంది యోధాను యోధులు భూమి కోసం, భుక్తి కోసం, ప్రజల విముక్తి కోసం పోరాటం చేసినటువంటి యోధులు త్యాగాలు చేసి అమరులైనటువంటి ఈ గడ్డ మీద బహిరంగ సభ జరుగుతున్నందుకు, ఈ సభను జయప్రదం చేసినందుకు మీ అందరికీ మరొకసారి అభినందనలు తెలియజేస్తూ నమస్కారాలు తెలియజేస్తున్నాను. చాలా మంది మహిళలు వచ్చారు. ఏం చెప్తారా మా మహిళల గురించి, ఏం వినాలి అనుకుంటున్నారా? చాలా మంది మాట్లాడుతున్నారు. మన సభకి ఎందుకు వచ్చాం, ఈ సభలో ఎవరు అమూల్యమైనటువంటి మాటలు మాట్లాడుతున్నారు అనేది వినాలి. వింటేనే మీరు గ్రామాలలో పోయి ఎర్ర జెండా చేత పట్టుకుని సమస్యల మీద పోరాటాలు చేయడానికి పూనుకుంటారు. తమ్మినేని గారు ఇప్పుడే చెప్పారు, రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ముందు 6 గ్యారంటీలు అమలు చేస్తా అని చెప్పాడు. అంతకుముందు ఎవడున్నాడు? బీఆర్ఎస్ నాయకుడు ఉన్నాడు. బీఆర్ఎస్ ఏం చెప్పింది మనకు? టీఆర్ఎస్, అప్పుడు టీఆర్ఎస్ ఉండే తర్వాత బీఆర్ఎస్ అయింది. డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించిస్తానన్నాడు, ఇంటికో ఉద్యోగం ఇస్తా అన్నాడు. మాయ మాటలు చెప్పి డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వకపాయే. అందరికీ పూర్తి స్థాయిలో ఓ కుటుంబ పాలన, నియంత్రిత పాలన కొనసాగుతుంది కదా అని కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే మన బతుకులు బాగుపడతాయని ప్రజలు ఆశించి కాంగ్రెస్ కు ఓటేసి గెలిపిస్తే 6 గ్యారంటీల కోసం ఎదురు చూస్తున్నాము. కానీ వాటి పూర్తి స్థాయిలో ఆయన కూడా అమలు చేయట్లేడు. గ్యాస్ ఎంతమందికి వస్తా ఉంది? 500 రూపాయలకే.
ఎవరికి పూర్తి స్థాయిలో రావట్లేదు. ఉచిత బస్సు అన్నాడు. ఉచిత బస్సు ఇవ్వగానే సరిపోతుందా? తమ్మినేని గారు చెప్పినట్లుగా బస్సుల సంఖ్య పెంచాలి. బస్సుల సంఖ్య పెంచి మహిళలకు ఇబ్బంది లేకుండా, పురుషులకు ఇబ్బంది లేకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వానిది. ప్రతి నియోజకవర్గానికి 3500 ఇళ్లు కట్టించిస్తా అని చెప్పాడు. ఇప్పటి వరకు కూడా మొదలు పెట్టలేదు. రైతు భరోసా అన్నాడు. రైతాంగానికి 31,000 కోట్ల రూపాయలు బ్యాంకులకు ఇస్తే 18,000 కోట్ల రూపాయల మటుకే ఇచ్చారని బ్యాంకు వాళ్ళు చెప్పి 18,000 కోట్ల రూపాయల మటుకే రుణమాఫీ చేశారు. వాళ్లకు రుణమాఫీ పూర్తి స్థాయిలో అమలు చేయనటువంటి పరిస్థితి. అందుకే పోరాటాలకు సిద్ధం కావాలి. తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఆ పోరాటం ముఖ్యంగా ఏం చెప్పాడు మనకు? కూడు కావాలి, గూడు కావాలి, కట్టుకోవడానికి బట్ట కావాలి, ఇల్లు కావాలి, దున్నటానికి భూమి కావాలి, పని చేసుకోవటానికి ఉపాధి కావాలి అని పోరాటం చేసింది. అది.